E A C R D F మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ నాయకులకు మరియు డైరెక్టర్ జనరల్ గారికి, ఇన్ఛార్జీలకు, అధ్యక్షులకు, మిగతా కార్యవర్గ సభ్యులకు శుభ సాయంత్రం. ఈరోజు మన సంస్థ ద్వారా ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ నుంచి వై జంక్షన్ అంటారు, ఆ జంక్షన్లో నుంచి ఇటు గంగవరం వెళ్ళే రూట్ ఇదంతా. సో రూట్లో ఉండే ఒక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఎక్కువ రవాణా జరుగుతుంటుంది. లోడ్ లారీసు, తర్వాత ఎక్కువగా కంటైనర్ లారీసు ఈ యొక్క రోడ్లు ఎక్కువ తిరగడం జరుగుతుంటుంది. దీనివల్ల విపరీతమైన దుమ్ము ధూళి రోడ్డుపై వచ్చి మరి వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి స్థలాల్లో యాక్చువల్గా జీవీఎంసీ కానీ లేదంటే ఆయా కంపెనీల నుంచి కానీ ఒక వాటర్ ట్యాంకర్ అనేది ఉండాలి. దాని ద్వారా నీళ్లు చిలకరించడం చేయడం వల్ల దుమ్ము ధూళి తగ్గి యొక్క మార్గం కూడా సరళంగా ఉంటుంది. ఇటువంటివి మరి ఇక తదితర సంబంధిత అధికారులు లేదంటే కంపెనీ యాజమాన్యం పట్టించుకోవాలి. విపరీతమైన ధూళి, మేము కూడా వచ్చేటప్పుడు ఈ యొక్క ధూళి దుమ్ములోనే మేము ప్రయాణం చేయాల్సి వచ్చింది. సో ఇటువంటి వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అధికార యంత్రాంగం. ఎందుకంటే ఇది కొద్దిగా లూప్ ఏరియా, అంటే కొద్దిగా రిమోట్ ఏరియా కాబట్టి కేవలం రవాణా మాత్రమే జరుగుతుంది ఈ లారీ ట్రాన్స్పోర్ట్ ద్వారా. సో వీరి ద్వారా మరి ఈ యొక్క దుమ్ము ధూళి వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిపైన ప్రత్యేక శ్రద్ధ పెడితే మంచిదని మన ఈఎస్ఐ EACRDF ద్వారా మరి సంబంధిత అధికారులకు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you all. అలానే ఇక్కడ గమనిస్తే కార్పస్, ఈ చెట్టు పేరు కార్పస్ చెట్లు. ఇవి ఇవి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి యాక్చువల్గా పర్యావరణానికి హాని కలిగించేవి. వీటి నుంచి అయితే విషవాయువులు లేదంటే ఒక వాతావరణాన్ని పాడు చేసేటువంటి ఒక కొన్ని ఎలిమెంట్స్ అయితే రిలీజ్ అవుతాయని చెప్పారు. సో వీటిని కట్ చేయమని మరి గత సారి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇటువంటి కార్పస్ చెట్లు అన్నింటినీ మరి తొలగించండి అని చెప్పారు. మరి వీటి వల్ల అయితే హాని కలుగుతుంది ఇది ఖచ్చితంగా. సో వీటి విషయమై మరి మన సంస్థ ద్వారా కానీ లేదంటే అధికార యంత్రాంగం యంత్రాంగం కానీ చొరవ తీసుకొని వీటి విషయమై మరి ఒక పరిష్కారం చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. Thank you all.